డిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాభై రోజులుగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ హింస మీద నిరసన దీక్ష చేస్తే అది సూపర్ సక్సెస్ అయింది. దేశంలోని చాలామంది రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, ప్రతినిధులు కూడా వెళ్ళి ఆ ఘోరాలను ఖండించుకుంటూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఈ క్రమంలో ఏ స్థాయి పోరాటం చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మేము ఉంటాము అని చెప్పి మీడియా ముఖంగానే చెప్పి వెళ్ళారు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలికినటువంటి పార్టీలన్నీ కూడా ఇండియా కూటమిలో ఉన్న పార్టీలే, ఇండియా కూటమిలో ఉన్న పార్టీలే. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా జాతీయ రాజకీయాల మీద ఎప్పుడూ కూడా ఈ కూటమి ఆ పక్షం అని అయితే అనలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా విడతల వారీగా అవసరమైనప్పుడు ఎన్డీఏ సర్కార్కే మద్దతు ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ ఇండియా కూటమి వైపు ఉన్న వాళ్ళు ఎవరైనా నరేంద్ర మోదీ గారిను లేకుంటే ఆ ప్రభుత్వాన్ని ఎవరైనా విమర్శలు చేసినప్పుడు కూడా ఒకటి రెండు సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ మీద ఈయన విమర్శలు చేశారు, వాళ్ళను పాయింట్అవుట్ చేసిన సందర్భాలు కూడా మనం మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ అరాచకాలు చేస్తూ ఉందే ఎన్డీఏ సర్కార్. ఎన్డీఏ సర్కార్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో నిరసన దీక్ష చేసింది కూడా ఎన్డీఏ సర్కార్కి వ్యతిరేకంగానే. యాక్చువల్గా అక్కడ ఒక చంద్రబాబు నాయుడు గారి ఫోటో కాకుండా చంద్రబాబు గారిది, నరేంద్ర మోదీది, నరేంద్ర మోదీ గారిది, పవన్ కళ్యాణ్ గారిది కనుక ఒక సర్కిల్ వేసి పెట్టింటే ఇంకా బాగుండేదేమో. కానీ సరే, ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఎక్కువ ఈ రాజకీయ హింసకు పాల్పడుతున్నారని కాబోలు, అండ్ వాళ్ళు లీడ్ చేస్తున్న గవర్నమెంట్ కావాలి, జగన్ చంద్రబాబు నాయుడు గారి ఫోటోల వరకే పరిమితమైన కానీ అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా ఈ కాంగ్రెస్ లీడ్ చేస్తున్న కూటమిలో పార్టీని మద్దతు ఇవ్వడం అండ్ శివసేన పార్టీకి సంబంధించిన ఎంపీ ప్రియాంక చతుర్వేది తాను మీడియా ముఖంగానే ఇండియా కూటమి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం చేసే పోరాటంలో ఏ స్థాయి వరకు అయినా మద్దతు ఇస్తుంది అని చెప్పి ఓపెన్గానే ఆ మేడం ప్రకటించారు. సో మరి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కూటమిలోనూ ప్రత్యక్షంగా లేరు. మరి రాబోయే రోజుల్లో ఏవైనా జగన్ గారి రాజకీయం కొత్త పంతా వైపు వెళ్ళొచ్చా, ఏదైనా జాతీయ స్థాయిలో ఒక క్లియర్ కట్ నిర్ణయం తీసుకునే వైపు వెళ్ళొచ్చా, లేకుంటే వచ్చే ఎన్నికలు ఆ అయిపోయి ఫలితాలు వచ్చేంత వరకు కూడా జాతీయ స్థాయిలో పరిస్థితులను బేరీజు వేసుకొని డైరెక్ట్గా మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంటుంది అని బేసిక్గా పద్నాలుగులైనా పంతొమ్మిదిలో అయినా ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా జగన్ గారు అదే మాట చెబుతూ వచ్చారు. సో మరి ఇరవై తొమ్మిది నెక్స్ట్ ఇరవై తొమ్మిది అంటే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఒకవేళ సెంట్రల్లో ఐదేళ్ళు ప్రభుత్వం ఉంటుంది అని చెప్పి చాలామంది అయితే అనుకుంటలేరు. ఒకవేళ మధ్యలో ఎన్నికలు వచ్చినా అక్కడ ఏమైనా ఎన్నికల ఫలితాల తర్వాత ప్రియారిటీ ప్రకారం ఏమైనా మద్దతు ఇచ్చే అంటే అంతవరకు ఏమైనా వెయిట్ చేస్తారా, లేకపోతే ముందే ఏదో ఒక కూటమి వైపు ఏమైనా పూర్తిగా తను ఏమైనా స్టాండ్ తీసుకుంటారా? జాతీయ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం ఎలా ఉండొచ్చు, ఎలా ఉండబోతుంది అండ్ ఆ పార్టీ నాయకులు ఏమనుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయాలు జగన్మోహన్ రెడ్డి గారితో యాక్చువల్గా పంచుకుంటూ ఉన్నారు. జగన్ గారు ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది తెలియదు. అండ్ ఇప్పటికిప్పుడు జాతీయ స్థాయిలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత కూడా ఏం లేదనుకోండి. బట్ తన మనసులో ఏం రన్ అవుతున్నాయో తెలియదు. తన ఎన్డీఏకి వ్యతిరేకంగా నిరసన దీక్ష చేస్తే ఇండియా కూటమిలోని అన్ని పార్టీలు, ఒక కాంగ్రెస్ తప్ప అన్ని పార్టీలు వచ్చి ఆయనకు మద్దతు ప్రకటించాయి. సో ఇంట్రెస్టింగ్, జాతీయ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి అడుగులు ఎలా ఉండబోతున్నాయి అన్నది గమనించాల్సిన అంశమే.